Welcome back to A P number one news. మన జననేత శ్రీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసి మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రజలలో నాడు ప్రజల కోసం నేడులో భాగంగా మన శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో పది రోజుల పాటు పాదయాత్ర కార్యక్రమంలో భాగంగా బొల్లాపల్లి మండలంలోని వెల్లటూరు గ్రామం నుంచి సంగినేడిపాలెం గ్రామం వరకు జరుగు పాదయాత్రలో భాగంగా వెల్లటూరు గ్రామంలో వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు ఘన స్వాగతం పలికిన గ్రామ ప్రజలు, మహిళలు. అనంతరం ఆ గ్రామంలో మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేసిన అభివృద్ధి కార్యక్రమాలను మరియు ప్రభుత్వ పథకాలను ప్రజలకు తెలియజేస్తున్న వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు.
అనుకుంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ పథకాలు అమలు పరుస్తారా అని. అమలు పరిచి చూపిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా చప్పట్లతో ధన్యవాదాలు తెలియపరచాలని ఈ సందర్భంగా తెలియపరుస్తాం. ఇదంతా ఒక ఒకటైతే మన మండలానికి వచ్చేవారికి మన గ్రామం విషయం చెప్తాము. ఈ గ్రామానికి ఎన్ని డబ్బులు వచ్చినాయి అనేది మీకు ఒక గ్రామం ఉదాహరణకు చెప్తాను. జగనన్న అమ్మఒడి పథకం ద్వారా ఆరు వందల తొంభై ఎనిమిది మందికి లబ్ధి చేకూరింది మన ఎల్లటూరు గ్రామంలో. ఒక్క ఎల్లటూరు గ్రామంలో ఎంత? ఒక కోటి నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు ఈ ఒక్క అమ్మఒడి పథకం ద్వారా ఈ ఒక్క ఎల్లటూరు గ్రామానికి. అది సామాన్యమైన విషయమా? అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా కింద తొమ్మిది వందల మందికి లబ్ధి చేకూరింది. నలభై ఐదు లక్షల రూపాయలు ఈ గ్రామానికే లబ్ధి చేకూరటం జరిగింది. అందరూ వినాలి సోదరులారా, ఈ ఈ గ్రామానికి వచ్చినటువంటిది మరి అన్ని గ్రామాలకు వచ్చినట్టే. వైఎస్ఆర్ పెన్షన్ కానుక ప్రతి నెల ఎనిమిది వందల నలభై ఎనిమిది మందికి పెన్షన్ రావటం అవ్వాతాతలకి. ఒక నెలకొచ్చి ఇరవై లక్షల తొంభై వేల రూపాయలు ఒక్క నెలకి ఈ ఊరు అవ్వాతాతలకి పెన్షన్ రావడం జరుగుతుంది. మరి వైఎస్ఆర్ రైతు భరోసా ఇప్పుడు చెప్పాను చూడు, అరెకరం ఉన్న రైతుకు కూడా ఎంత వచ్చింది? ఈ ఊరికి రైతు భరోసా కింద ఎనభై రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఈ గ్రామానికి, ఎనభై రెండు లక్షల రెండు వేల రూపాయలు మన గ్రామానికే రావడం జరిగింది, ఎల్లటూరు గ్రామానికి. వైఎస్ఆర్ కాపు నేస్తం కింద తొంభై ఐదు వేల రూపాయలు రావడం జరిగింది మన ఊరికి.
మరి పాస్టర్స్కి ఎనిమిది మందికి గౌరవ వేతనం దాదాపుగా నలభై వేల రూపాయలు నెల నెల ఇవ్వటం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా పాస్టర్ జగనన్న చేదోడు టైలర్స్ అని టైలర్స్కి పేదవాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు టైలర్స్ కుట్టుకునే వాళ్ళకి ఆరుగురికి అరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. జగనన్న చేదోడు న్యాయ బ్రాహ్మణులకి వాళ్ళకి ఆదుకోవడం జరిగింది. వైఎస్ఆర్ వాహన మిత్ర కింద పదిహేడు మందికి లబ్ధి చేకూరడం జరిగింది. ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఈ ఎల్లటూరు గ్రామానికి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డులు.